గేమ్ గేమ్ రూల్స్ వినండి. అప్పుడు మీరు లేరు కాబట్టి మళ్ళీ చెప్తున్నా. ఇందాక అంకుల్ వాళ్ళు ఆడిర్రు, మీరు చూడలేదు కదా, అందుకని ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా.
అద్దు డాడీ, ఇక్కడ ఆట ఆడతాండ్రు, పడుతుంది అది.
ఏంటంటే లక్కీ లక్కీ లక్కీ
చెయ్యి కూర్చో అక్కడ.
ఓకే,
ఆపిల్ అన్నం తింటాడట,
ఇప్పుడు ఏం చేస్తారు?
కొంచెం తినబెట్టు.
ఆ అమ్మలందరూ పోయి ఏం చేయాలి? అక్కడ ఏం కనబడుతుంది మీకు?
ఛార్జింగ్ సెవెన్కి స్విచ్ ఆఫ్ అయ్యాక.
ఫ్లవర్స్ కనబడుతున్నాయి చీరలలో. ఆ తొందరగా నడుచుకుంటూ వెళ్ళాలి, పరిగెత్తడాలు లేవు. నడుచుకుంటూ స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళి ఆ బొకే తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాలి. ఎవరు ఫస్ట్ త్రీ రౌండ్స్ ఉంటాయి దీంట్లో. ఇది first round. Second round second round start అయ్యేటప్పుడు చెప్తా. ఏంటి రెడీ అనగానే స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళి ఆ ఫ్లవర్ బొకే తీసుకొచ్చి ఇవ్వాలి ఇక్కడ.
రమ్మటని
ఓకే అన్నయ్య, అర్థమైంది?
మేమేం చేసాం?
మీరు కూర్చొని ఉండాలి. మీరు రాజు, ఇప్పుడు రాజు, మీరు రాజు. ఓకే రెడీయా? Okay ready ready. గట్టి కూర్చోవాలి, అటు ఉండదు.
అంకుల్ అంకుల్ జరగండి.
Ready, one two three go.
సౌందర్య ఉరుకుతుంది. ఈ చీటింగ్ చీటింగ్ చీటింగ్. సౌందర్య ఉరుకుతుంది. లేదు,
ఉరుకుడే అంటారు.
నడిచినాక ఉరుకుడు ఎక్కడిది?
సరే, ఇది ట్రయల్ అనుకుందాం. ఓకే,
అమ్మ మళ్ళీ
అక్క మెల్లగా మెల్లగా నడుచుకుంటూ పోవాలి, ఉరకకండి,
ఆ సౌందర్యనే ఉరుకుతుంది, నువ్వు మెల్లగా మెల్లగా అంటున్నావు.
అరే మెల్ల
నడవాలి,
వాళ్ళు తొందర తొందర నడుస్తాను, నెమ్మది
టోనీ ఉరికితే అవుట్.
అరే నడుస్తున్నాం అత్తమ్మా, కాకపోతే సౌందర్య వాకింగ్ అవుతలేదా?
టోనీ టోనీ
స్పీడ్ వాకింగ్ అది.
అదే మరి అప్పుడు వాకింగ్ వాకింగ్
నడవడం మెల్ల నడుచుగా, కానీ ఫాస్ట్ ఫాస్ట్ నడుతాను అట్లా.
మాకు కుచ్చులు ఉన్నాయమ్మా, కుచ్చులు.
ఇక్కడ ఇక్కడ చూడండి, సౌందర్య చిన్న పిల్లలు కూడా చెప్తారు, నేను చూసిన ఉరుకుతాను అంటే.
చెప్పు చెప్పు చెప్పు. మళ్ళా మళ్ళా అయ్యే ముచ్చట.
ఓకేనా?
అంటుకోకు డాడీ, కింద పడుతుంది అది,
ఓకేనా?
డన్నా.
కింద పడుతుంది. ఓకే ఆడండి ఆడండి.
పైకి
ఇలా మనం ఒక సరే దీన్నే మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
ఏ కనబడకుండా పోతే అయ్యో, చూసుకుంటా పోతే కళ్ళ కంతలు కట్టి,
రెడీ కళ్ళగత్తలు కడతారా?
కళ్ళ కంతలు కట్టి పోయి తీసుకొచ్చి ఇస్తే ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకి ఇది సపరేట్.
అడ్డం పడితే
ఈ చూసుకుంటా పోవడం ఏమున్నది?
నేను ఆమ్ తినా టెనీ టెనీ
ఇందాక వాళ్ళు బొకేలు ఇచ్చారు కదా, మీరు ఒక్కొక్క పువ్వు తీసుకొచ్చి ఇవ్వాలి.
ఇక్కడ కూర్చో.
అరే ఇప్పుడు తిన్నదంతా ఇక బయటికి వస్తుంది.
తిన ఆమ్
సరే ఓకే ఓకే రెడీ. మరి వాళ్ళకి మీకు తేడా ఏంటి చెప్పు ఇక.
సరే ఏముంది, సప్న అన్నట్టు కళ్ళకు గంతలు కట్టుకుంటాము, తీసుకొచ్చి ఇస్తాము. అది ఎవరెవరు కరెక్ట్గా ఇస్తారు, కరెక్ట్ జోడించిన వాళ్ళు విన్ను.
ఓకే ఓకే
మరి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు శబ్దం చేయొద్దు.
బొకే తీసుకోవాలి.
అరే ఇక కళ్ళ గంతలు కట్టుకున్నట్టు అంతే కదా.
అబ్బో బాగా కష్టం ఇక అదైతే.
ఏ చీరలదైనా ఏం కదా అక్క?
ఆ?
ఏ చీరలదైనా ఏం కదా?
ఆ, ఏం కాదు, ఏదో ఒకటి తీసుకుని రా.
ఆ చేరు చేరు పట్టుకొని పోయినేం కాదు.
ఆ.
అక్క, తొందర చెప్పు, మూసమత్తలేదు.
ఆ.
ఓకే,
అయ్యా
మరి వాళ్ళు చెప్పిందే కదా
వెనకాల ఉన్న వాళ్ళు మంచిగా
ఆగండి ఆగండి.
ఐడియా,
మన సప్నే చెప్పింది మళ్ళా
అటు వెళ్ళి తీయాలి, అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఓకే,
వాళ్ళదే ఐడియా అది.
అయ్యో మరి మా సార్ వాయిస్ చిన్నగా వస్తుంది నాకేడే.
మైక్ ఇందా, మైక్ ఇందా, ఇవ్వండి రా మైక్.
ఇయ్య
కానీ కానీ
ఓకే, రెడీ, వన్,
సరుపా పైకి లాట్టుకో కనబడుతుంది.
టోనీ కొట్టకు కొట్ట.
ఆగు Tony, two, two and half,
సునీతక్క కూడా లేపుతుంది చీర.
అక్కడ కత్తరు మనవాళ్ళు రారు.
సరిపక్క చీర జాగ్రత్త.
కౌరక్క మూడు.
అన్న ఉరుకుడా రన్నింగా వాకింగా?
ఏ, ఎవరు పరిగెత్తద్దు, నడిచే.
పరిగెత్తిన వాళ్ళు క్యాన్సల్ అవుతారు గేట్లకెళ్ళి.
మెల్లగానే వెళ్ళండి, ఏం కాదు.
Okay, one two three go.
apple అన్నక్కో Apple
Left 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 left. Okay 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 okay
Very good.
మెల్లగా వస్తుంది.
సౌందర్యనా?
సౌందర్యక్క గెలిచింది.
సెకండ్ స్వరూపరా?
కాదురా, నేను తప్పును సునీత.
తాత కాదా? నడుచుడే, ఏం కాదు, ఓపిక లేదంటారు. అటు ఇటు ఇగో సునీతక్క లేదా?
వాంది.
పోతా పోతా.
అరే పో.
ఓకే, కట్టండి తొందరగా.
సరే, కట్ కట్టడం లేకుండా చేయాలి.
కుమారేనా?
వీళ్ళేం చేయాలి? మళ్ళీ ఆ ఖర్చు కట్టి అత్తమ్మకు.
ఆ. తొందరగా వెళ్తారు.
మళ్ళీ ఏ నీ పోరడు కట్టి కట్టకులే. కనబడ్డాడు కట్టు. కొంచెం అడే.
Okay okay.
వీళ్ళిద్దరు వాయిస్లు వినవాళ్ళే మనకు.
వినవాలేదు.
వీళ్ళిద్దరు వినవాళ్ళు, అందుకని ఇద్దరు ఒకరి.
ఈ నలుగురు సెల్లెంపులు అనుకోవాలి ఇక.
ఉన్నాయి ఉన్నాయి.
ఇక రాజీ కుర్చీలు దొబ్బుతారా,
అయ్యో
ఆ.
పోతారా?
రెడీనా?
జరుగురి జరుగురి, పడతారు మీద పెడతారు వాళ్ళు.
ఎవ్వరు మాట్లాడకని చెప్పు మా వాయిస్.
ఏ, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు?
అదే మాది అదే పరిస్థితి అయింది, ఎవరు వినవాళ్ళే.
మీరు గట్టి గట్టిగా నవ్వకుర్రి.
కాదు, నవ్వుడు ఎక్కువ అవుతుందని కుర్చీలు దొబ్బినాక నవ్వకపోతే ఏం చేస్తావు?
అరే మాకు వినబడతలేదు
కొంచెం మీరు అల్లరి చేయొద్దు, వాళ్ళకి అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేటి వినబడతలేవు.
ఆ, రా రా ఇప్పుడే రా రెడీలో రా.
ఓకే ఓకేనా?
ఆ, ఓకే.
ఇప్పుడు అందరూ చేతులు కట్టండి,
ఆ, ఓకే. కట్టినాం అయిపోయింది.
నోటి మీద వేలేయండి.
వేయవు తాళం వేయవు నవ్వుతాం.
వెయ్యాలి వెయ్యాలి, వెయ్యకపోతే వాళ్ళకి వినబడతలేదు. టోని బాబు అటు వెనక జరు.
వేయం.
Okay ready one
మళ్ళీ అంటే కూర్చుని ముంగట
అదాట
లక్కీ నువ్వు మధ్యలో రాకు నాన్న. Okay
నీటా నాదే
నీ మందారం ఎంత ఎట్లా అంటారు
ready one
అంటే ఆ పువ్వు కొంచెం నెత్తలు పెట్టు.
ఆగండి.
లేదా
టూ.
నువ్వు చెప్పరాదు.
కళ్ళ కళ్ళగా పట్టుకొని పోయి నెత్తిలో పెట్టాలి.
ఆ పువ్వు ఎక్కడ పెట్టాలో తెలుసు కదా మీకు.
ఏ మాకు ఎరకగా.
సరే ఇదిగో అక్కే తిను, అక్కే తిను, ఆమె తిను,
చేతులు కుదరది, అన్నయ్యకి ఇస్తే
మల్లేష్ నాకు తెలియదు కదా, ఇప్పుడు వచ్చిండు.
అది మీరెందుకు నవ్వారు
అక్కే తిను.
ఓకే రెడీ
మమ్మల్ని అంటారు?
గిదే నవ్వుడు తినత్తలేదు ఏది.
వన్ టూ.
మీరే నవ్వుతారు మాకన్నా ఎక్కువ.
ఆగండి ఆంటీ.
మేము నవ్వుతాం, మేము గేమ్.
అబ్బా ఆంటీ ఒక్క నిమిషం. Ready one two three go.
కానీ
అయ్యో ఓడిపోయిరా? అందరూ ఒక దిక్కు పోయారు కదా.
కాదు కాదు, మా సత్వ మళ్ళీ చేతిలో పట్టి నిడిచిపెట్టిండు.
అయ్యో సునీతకు చేయి తాకిన వల్ల ఇక అట్లనే పెట్టి ఉన్నారు అన్నట్టు ఇక.
తర్వాత
Okay first ఎవరు?
అది ఎట్లే తాతే.
చేయితో పగలగొట్టాలి.
యాపిల్
ఈ సెకండ్ రౌండ్
యాపిల్
ఓకే ఇక్కడ తెలుసు కదా, మీరు వెళ్ళి
ఏ ఇట్రా, ఏ బాబు
షో.
పువ్వులు తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు ఊది మీకు ఇస్తే మీరు కూర్చొని పగలబెట్టాలి. అంటే
ఇక్కడ కూర్చో.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు సౌందర్య నువ్వు ఊదనంటాను కదా, కాబట్టి ఆమె కూర్చొని నువ్వు పోయి తీసుకురా.
ఇట్లా చక్కగా రాండి.
చక్కగా అంటారు.
Ready one two three go go go. నడుచులే నడుచులే నడుచులే, ఒక్కటే తీసుకురావాలి.
ఏ టక టక కుదుర్రి.
యాపిల్ యాపిల్.
అక్క మన తెలుగు పడుతుంది, అది బాగా నొప్పి వాడు పడుతుంది మరి.
ఎంత పెద్ద కుదురుతుంది అంత తొందర వలుగుతుంది.
అయ్యో పలిగింది.
అయ్యో మళ్ళీ చిన్నగా ఉన్నది తెలుగు.
ఏ తప్పిండు.
సూపర్ పలగొట్టాలి. తప్ప అంతే ఇక.
అడిగి పోయినాక ఊదాలే.
ఓకే, బరాబర్.
అది పట్టుకోండి, మళ్ళీ పలిగింది.
అది అది పలగాలట.
పడేస్తారు వాళ్ళు.
అది పలిగితేనే వాళ్ళు.
నీళ్ళు అన్నం
పారేయకు.
ఇంకా ఆయనకి ఇచ్చి నీళ్లు పోసి మరి ఏం చెయ్యాలి?
పారేయకు, పారేయకు.
అది మళ్ళీ కింద పడుతుంది అని ఊదావు.
పలిగిన పట్టుకోండి, మీరే కౌంట్ చేయాలి.
ఓకే,
నీళ్ళు కింద పడుతుంది అంటాను.
కుమారన్న మంచి పలుకుతుంది.
యాపిల్, ఏ లక్కీ జరుగు.
వాళ్ళకి కొడతాను.
అయ్యో,
ఆడు ఉన్నాయి అయిపోతే చాలు.
ఫైవ్ ఫైవ్ వేసిన, ఫైవ్ ఫైవ్ వేసిన, ఫైవ్ ఫైవ్ వేసిన.
ఆ,
పలుకుతాంది, పలుకుతలేదు. పలకలే లాస్ట్. ఇలా లాస్ట్ లాస్ట్.
చేతి.
అగా ఈమె ఊసుకపోతాంది.
లాస్ట్ ఇలా లాస్ట్.
లేదు లేదు, సురేష్.
ఆమె ఆమె ఊదుతాంది.
ఓకే,
ఏ అరవకండి.
సురేష్ గారు అక్కడ ఇచ్చేసేయండి. ఎవరిది అది?
అది
పలకలే
గాలి వైపు.
పలకలే. పలకటు పలకటు సెకండ్.
ఓకే ఓకే, ఫస్ట్ స్వప్న వాళ్ళు, సెకండ్ కుమార్ అన్న వాళ్ళు.
ఆడు ఊళ్ళో లాస్ట్. అసలు నువ్వు అక్కడే ఉరికొస్తావు మళ్ళా.
ఆ, కౌంట్ చేయక్క, వాళ్ళ దగ్గర ఉన్నాయి.
గట్టిగా కట్టలేదు. ఫైవ్ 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 పెట్టినా.
అక్కడే ఉరికొస్తుంది.
అంటే ఇట్లా ఎన్ని బెలూన్లు ఉన్నాయని చెప్పాలి. ఒక్కటే కావచ్చు అని నేను అనుకున్నా.
Five five
మరి ఆ విషయం నాకు తెలియదు, అందుకే స్లో కూతాను.
పలిగినాక దాసు కదా మళ్ళా.
ఐదని ముందు చెప్పాలి, ఒకటే బెలూన్ వాళ్ళకి కావచ్చు అని నేను అనుకున్నాను.
ఓకే, five balloons వచ్చినాయి.
మెల్లగా.
ఓకే, ఫస్ట్ స్వప్న వాళ్ళది, సెకండ్ కుమార్ అన్న వాళ్ళది, థర్డ్ స్వరూప వాళ్ళది, ఫోర్త్ వాళ్ళది వచ్చింది.
ఫస్ట్ రెండు రౌండ్లు మేమే కదా.
మీరు గెలిచారు. ఓకే, ఇప్పుడు
పడుతుండాలి ఇద్దరిని.
ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ బెలూన్ ముగ్గురికి.
ఎవరు ముగ్గురికి?
మీరు ముగ్గురు కదా?
మీరు ముగ్గురు.
ఆహా, మీ ఇద్దరికి.
మీరు ఎవరు చేస్తారో ఆగుతారు, మాకు టైం.
మీ ఇద్దరికి ఇప్పుడు ఫస్ట్ సెకండ్ వచ్చింది కదా, అంటే ఒకటే రౌండ్ లో మీ ఇద్దరు గెలిచారు కాబట్టి
ఇగో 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 ఇగో
మీ ఇద్దరికి పెట్టాలి. మీరు అక్క, మీరు గెలిచిందా దేనిలోనన్నా?
గెలవలే.
ఇగో.
ఒప్పుకుంటా, లేదు. సెకండ్ వచ్చినాము ఫస్ట్ దాంట్లో సెకండ్.
అయితే మీరు సెకండ్ వచ్చింది కాబట్టి ముగ్గురికి ఒకసారి పెడతా.
ఏ ఆపిల్ ఇగో.
లాస్ట్ అండ్ ఫైనల్ బెలూన్ ఇందులో ఎవరు గెలుస్తారో వాళ్ళు. ఇప్పుడు మీ ఇద్దరు సెకండ్ కదా, మీ ఇద్దరికి పెడతా.
మీరు అడ్డం పోకుండా ఆయన పడతారు
ఇదా.
ఇప్పుడు మీరు ఫస్ట్ వచ్చింది దీంట్లో, మీ ఇద్దరికి ఫస్ట్ పెడితే దీంట్లో ఒకరు విన్ అవుతారు.
ఏ ఆపిల్.
స్పెషల్ ప్రైజ్ ఉంది, ఎందుకంటే వాళ్ళు
రెండు విన్ అయింది.
ముగ్గురులో ఇది అన్నట్టు ఫస్ట్ సెకండ్.
ఇప్పుడు మేము కూడా నాకు మేము లేం కదా,
లేదు, సునీత వాళ్ళు మేము,
అగో ఇంకున్నదా?
వీళ్ళిద్దరు కదా.
సునీత వాళ్ళు మేమే కదా.
అవును, ఫస్ట్ రౌండ్ లో వాళ్ళు ఫస్ట్ వచ్చినాక సెకండ్ ఎవరు వచ్చారు?
రెండు రౌండ్లు వాళ్ళే.
ఆహా, సెకండ్ ఎవరు వచ్చింది?
ఇగో ఫస్ట్ రౌండ్ లో వీళ్ళు ఫస్ట్ వచ్చిర్రు, మేము సెకండ్
ఆహా, ఫస్ట్
మీరు సెకండ్ వచ్చారు.
వచ్చినాము.
వీళ్ళు సెకండ్ వచ్చారు.
సెకండ్ రౌండ్ లో
సెకండ్ రౌండ్ లో వీళ్ళు ఫస్ట్ వచ్చిర్రు, సెకండ్ స్వప్న వాళ్ళు వచ్చిర్రు.
స్వప్న వాళ్ళ
సునీతక్క వాళ్ళు,
సునీతక్క వాళ్ళు, సునీతక్క వాళ్ళు.
వాళ్ళు ఓకే. అదే ఒక దాంట్లో మీరు సెకండ్ వచ్చారు, ఒక దాంట్లో వీళ్ళు సెకండ్ వచ్చారు కదా. అంటే వీళ్ళిద్దరు ఫస్ట్ రాలేదు ఆ రౌండ్లలో కాబట్టి.
వాళ్ళకి దొరకలేదు.
ఇప్పుడు వీళ్ళిద్దరికి టై.
ఓకే,
ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు ఫస్ట్ గెలిచినట్టే కదా అక్క.
వీళ్ళు సౌందర్య
ఇది లాస్ట్ అక్క ఇక.
లాస్ట్
నేను వలకొడతా కానీ నాకు ఇట్లా ఐదు వేలు నాలుగు వేలు అని ఒకటే వలకొడతా కానీ ఒకటే
ఇప్పుడు ఇది ఒకటే అన్న, ఇప్పుడు ఇది ఒకటే.
లాస్ట్ ఇక.
ఇప్పుడు ఇద్దట్లో ఎవరు ఫస్ట్ ఊది పగలు కొడతారో వాళ్ళు విన్ను.
తర్వాత ఇంక ఉన్నాయంటే
ఏమైంది?
లేదు,
వీలవుతారు కదా ఎవరు?
ఇద్దరే.
మరి పో రారు ఇంకేది.
రెడీ వన్ టూ అయ్యా
అయిపోయింది. అయ్యో
ఆగు.
అయ్యా
టూ.
కబడ్డీ ఆడబడతారు
అమ్మ ఎవరు ఆడాలి కాబట్టి?
ఓకే ఓకే ఓకేనా? Okay, ready one two three go.
okay.
నువ్వు ఆడతావు కావచ్చు కానీ నేను ఆడ. అమ్మ నీకు
త్వరగా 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 చదవాలి.
అయ్యో అక్క మెల్లమెల్ల కొడుతుంది. అయ్యో
అది కట్టాలి కట్టాలి.
అయ్యో గత చిన్నగనా?
గట్ట చిన్నగా ఉంటుంది, మీరు చేతి పైన
చేయి పెట్టిండు, చిన్నగా ఊదిండు,
ఓకే,
అయిపోయి.
అయిపోయింది.
సెకండ్ ప్రైజ్. ఒకసారి అందరూ ఇటు వినండి, అందరూ ఇటు వినాలి.
మైక్ పెట్టమంటావా అక్క? మైక్ పెట్టమంటావా చప్పుడు?
ఆంటీ పోతుందిరా,
అంటే ఇట్లా ఒక నిమిషానికి ఏం కాదు, ఇట్లా దా.
అందుకోడా
అంకుల్ అంకుల్ గారు
రాజన్న అందుకో.
అంకుల్ మంచిగా కూర్చున్నాడు అక్కడ.
చెప్పియా. ఇగో మా వాళ్ళు చిన్నోళ్ళని
చివరి ప్రార్థన చేయకుండానే పోతారా?
ఆంటీ
ఆశీర్వాదం ఇచ్చినాక పోవాలి. ఓకే, ఈ మూడు రౌండ్లలో ఒక్కొక్కరు ఒక్కొక్క రౌండ్లో గెలిచారు కాబట్టి మనం ఫైనల్ని తీసుకున్నాం. ఎందుకంటే అది ఇద్దరు కలిసి చేసేది అదే మెయిన్ కాబట్టి తీసుకున్నాము. వీళ్ళది ఇద్దరిది స్పెషల్ ప్రైజ్ ఉంటుంది. వీళ్ళ ముగ్గురు జోడీలో చూస్తే ఫస్ట్ ప్రైజ్ చెల్ల వాళ్ళు, సెకండ్ ప్రైజ్ మల్లేష్ గారు వాళ్ళు, థర్డ్ ప్రైజ్ ఇక వాళ్ళది. ఓకే, ఇప్పుడు చివరి ప్రార్థన అంకుల్ చేస్తారు. చేసినాక మనము
అంకుల్.
అంటే సండే రాని వాళ్ళకి మళ్ళీ ప్రైజ్ అని అన్నట్టు అన్నట్టుగా
ఆ.
అది కూడా పది గంటలు.
అది అది బరాబర్. సండే వచ్చిన వాళ్ళకే ప్రైజ్ వస్తుంది. ప్రార్థన చేద్దాం బిడ్డ.
చివరి దాకా ఉన్న వాళ్ళకే మల్లేష్ గారు ప్రైజు.
అమ్మ రండి, అందరు రండి, ఒకసారి రండి. ఒక ఒక మాట వినండి బిడ్డ. అమ్మా
ఏ జోడి నువ్వు కూడా అల్లరి చేయకు.
ఒక మాట వినండి బిడ్డలారా. ఇవన్నీ చీరలన్నీ లోపల పెట్టాలి. ఒకటి ఆడపిల్లలంటే కొంచెం ఊడ్చుకోండి,
రగన్ ఉన్నాడు ఇప్పటిదాకా.
కొంచెం క్లీన్ చేస్తే మంచిది.
అట్లా ఇట్లా చెప్పాలి. ఎవరి ఇప్పటిదాకా ఎవరెవరు ఏ ఏ చైర్లు కూర్చున్నా ఆ చైర్లు ఎవరు వాళ్ళు తీసుకొని లోపల పెట్టుకోండి.
అందరు ఇస్తేనే అయిపోయి.
ప్రార్థన చేద్దాం బిడ్డ. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినం తండ్రి మరి మీ నామమున చేయబడ్డ వార్షిక ప్రణాళికలో భాగంగా సతీపతుల సదస్సు ఏర్పాటు మేము కమిటీగా మాట్లాడుకున్నాం. ఈ దినం నాయన ఆశ్చర్యరీతిగా దీని విషయంలో నెరవేర్చిన తండ్రి మీకు వందనాలు తండ్రి. మరియు నా బిడ్డ ద్వారా మంచి అయ్యా స్కిట్లు, మరి తర్వాత ఆటలు పాటలు తండ్రి మరి చేయబడినందుకు వందనాలు తండ్రి. మీరు మా మధ్యలో ఉండి భోజన విషయంలో కానీ ప్రతి వాతావరణం కూడా దైవజనంలో నడిపించిన విషయం తండ్రి, ఎవరికి ఎలాంటి అయ్యా అలసట కానీ ఏది జరగకుండా సంతోషం ఇచ్చినావు, సమృద్ధిని ఇచ్చినావు తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ ముఖ్యంగా మీ కనుదృష్టి మా మీద ఉంచినావు, మీ హస్తం చాపి తండ్రి మీ సన్నిధి నుంచి దీవించినందుకు వందనాలు. బిడ్డలందరూ మరి ఇంతవరకు దాకా ఉన్నారు, మరి ఎవరికి అలసట రాకుండా మంచి ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. మీ దీవించి పంపండి తండ్రి. మీ యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చు. ఎంతో మంది పనిచేసిన బిడ్డలు కూడా దీవించు. రేపు ప్రైజులు అయ్యా ఇక్కడ తీసుకున్నట్టుగా పరలోకమందు కూడా తీసుకుంటాం. అలాంటి ఉత్సాహం ఆయన సంఘంగా ఆశీర్వదించి దీవించమని బిడ్డలందరి ఇళ్ళ పోతున్న క్షేమం దయచేయండి. ఈ గేట్కే మమ్మల్ని సాక్షాత్తుగా నిలబెట్టారు. యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. మీకు అందరికీ వందనాలు.
మీకు అందరికీ వందనాలు.